అని యోనా చెప్పడం. అయినా కానీ వీరేం చేస్తున్నారంటే ఓడను దరికి తేవడానికి తెడ్లను వేశారు, బహుబలముగా వేశారు. గాలి తమకు ఎదురై తుఫాను బలము చేత సముద్రం ఇంకా పొంగిపోతుంది. సము ఓడలో ఉన్నటువంటి సరుకులన్నీ పాడేస్తున్నారు. అయినా కానీ సముద్రము నిమ్మలమవట్లా, ఓడ తేలికవట్లా, నీరుతో నిండిపోతూ ఉంది. ఓడ మునిగిపోయే పరిస్థితి వచ్చేసింది. తుఫాను మరింతగా పెరిగిపోతుంది. ఆ సమయములో యోనా అంటున్నాడు, ఇదిగో ఇక ఆలస్యం వద్దు, నన్ను ఎత్తి సముద్రంలో పడేయండి అని చెబుతూ ఉంటేనండి ఈ అన్య జనులు ఏం చేస్తున్నారంటే అప్పుడు వెంటనే యోనాను ఎత్తి సముద్రంలో పాడేయలేదు, ప్రార్థన చేశారు. దేవునికి మహిమ కలుగునుగాక. యోనా గ్రంథములో చేయబడినటువంటి ప్రార్థన, దేవ దేవునికి, నిజమైనటువంటి దేవునికి చేసినటువంటి మొదటి ప్రార్థన ఇది. అన్యజనులు చేస్తున్నటువంటి ప్రార్థన ఎక్కడ చేస్తున్నారు అంటే సముద్రములో చేస్తున్నటువంటి ప్రార్థన. గమనించండి, సముద్రము పైన ఓడలో ఉండి తుఫానులో ఉండి చేస్తున్నటువంటి ప్రార్థన. అయ్యో మేము తుఫానులో ఉన్నాము, అయ్యో మేము ఓడలో ఉన్నాము, అయ్యో మేము సముద్రం మీద ఉన్నాము, ఎలా ప్రార్థన చేయాలి అనే ప్రశ్న ఏమీ లేదు. నువ్వు ఎక్కడ ఉన్నా కానీ ప్రార్థన చేయి. సమస్యలో ఉన్నా, శోధనలో ఉన్నా, వ్యాధిలో ఉన్నా, బాధలో ఉన్నా, నా వల్ల కావట్లేదు, నేను ప్రార్థన చేయలేకపోతున్నాను, ఎవరైనా చేస్తే బాగుంటుంది. కాదు కాదు, ముందు నువ్వు ప్రార్థన చేయాలి. అందరూ చేస్తారు నీ కోసం ప్రార్థన, కానీ ముందు నువ్వు ప్రార్థన చేయాలి. నీ ప్రార్థన దేవుడు కోరుకుంటున్నాడు. నువ్వు లేవలేని పరిస్థితుల్లో ఉన్నావు, వాక్యం వింటూ ఉన్నావు, మంచం మీద పడుకుని ఉన్నావు, కానీ ప్రార్థన చేయగలవు కదా. నోరు కదపలేనటువంటి పరిస్థితి ఉంది, కానీ హృదయం హృదయముతో ప్రార్థించు. అన్న హృదయాన్ని కుమ్మరించుకుంది, పైకేమీ ప్రార్థన చేయలేదన్నా, ఎలుగెత్తి ఏడ్చింది, కానీ పెదవులు మాత్రమే కదులుతున్నాయి, స్వరం బయటికి రావట్లా, స్వరము లోపలే ఉంది. ఈ స్వరము ఆ వరనాథుడైనటువంటి ఆయనకు వినపడుతూ ఉంది. దేవునికి మహిమ కలుగును గాక. స్వరముతో మొరపెడుతూ ఉంది, ఆత్మతో విజ్ఞాపన చేస్తూ ఉంది. హృదయ రహస్యములు ఎరిగిన వాడు ఆయనే, హృదయాన్ని పరిశీలించేవాడు ఆయనే, హృదయ పరిశోధకుడు యెహోవాయే గనుక ఆమె హృదయములో ఉన్నటువంటి బాధ అంతా కూడా, ఆమె హృదయములో ఉన్నటువంటి వ్యాధనంతా కూడా ఆయన విన్నాడు, కార్యాన్ని జరిగించాడు. ఈరోజు మరణ పడకల మీద ఉండి నువ్వు ఈ వాక్యం వింటూ ఉన్నావు కదా, ప్రార్థించు. దేవుడు నీకున్నటువంటి బంధకాలన్నీ కూడా తీసివేస్తాడు. నీకున్నటువంటి సమస్య అంతా కూడా తొలగిపోతుంది. సమస్యల సుడిగుండములో ఈ ఓడ ఏ విధంగా అయితే చిక్కుబడిపోయిందో అలాగే నీవు కూడా నీ బ్రతుకు నావా సమస్యల సుడిగుండములో చిక్కుబడిపోయి ఎటు వెళ్ళనటువంటి పరిస్థితి ఏర్పడింది కదా. ప్రార్థించు, ప్రార్థించు, దేవుడు ఖచ్చితంగా నీకు విడుదల ఇవ్వబోతూ ఉన్నాడు. ఈరోజు ఈ వర్తమానము నీ కొరకే, నీకోసమే దేవుడు మాట్లాడుతున్నాడు. తల్లి, చెల్లి, అన్న, అక్క, వింటున్నావా?
వింటున్నావా? తుఫానులో నీ నావ ఇరుక్కుపోయింది కదా, ఎటు వెళ్ళలేకపోతున్నావు కదా. నాన్నవారు ఉన్నారు, అయినప్పటికీ అందరూ వేరైపోయారు. చాలా బాధలో ఉన్నావు, చాలా వేదనలో ఉన్నావు, చాలా శోధనలో ఉన్నావు. ఎవరైనా ఆదుకుంటారేమో అని చూస్తూ ఉంటే వారు వచ్చి నిన్ను ఇంకా ఇబ్బంది పెడుతున్నారు కదా. ఇదిగో ఆపదలో ఆపద్ బాంధవుడు ఒక్కడే. ఎవరో తెలుసా? జీవము కలిగినటువంటి దేవుడు. ఒక్క మాట యేసయ్యా అని పిలు, ఒక్క మాట చాలు. యేసయ్యా నన్ను రక్షించు, ఓ దావీదు కుమారుడా నన్ను కరుణించు అని గుడ్డి బర్తిమయి ఎంతమంది ఆపేస్తున్నా, ఎంతమంది ఊరుకో నువ్వు ఆగు ఆగు అంటున్నా కానీ దావీదు కుమారుడా నన్ను కరుణించు కరుణించని కేకలు వేస్తూ ఉంటే ఆ కేకల కండి యేసుక్రీస్తు ప్రభువారు ఆగిపోయారు. వెళ్ళిపోతున్నటువంటి ఆయన, ఆయన చుట్టూ వందలాది మంది ఉన్నారు, అయినప్పటికీ ఈ కేకలు వినపడ్డాయి ఆయనకి. ఈరోజు నీ ప్రార్థన ఆయన ఆలకించడా? విననేరక ఉన్నట్లు నా చెవులు మందము కాలేదు, దీవింపకున్నట్లు నా హస్తము కురచ కాలేదు అని చెప్పినటువంటి దేవుడు ఆయన. ఆయన దీవించడం మొదలెడితే ఎవరు ఆపలేరండి, ఎవ్వరు ఆపలేరు. అంటే ప్రార్థన చేయాలి. ఈ ఓడలో ఉన్నటువంటి వారు చేస్తున్నటువంటి ఈ ప్రార్థన, వీరు అన్యులై చేస్తున్నారు. నీవు ధన్యుడిగా మారిపోయావు కదా, యేసుక్రీస్తు ప్రభువాని కలిగి ఉన్నావు కదా, ఏది నీ ప్రార్థనా జీవితం? వారిని ప్రార్థన చేయి, వీరిని ప్రార్థన చేయని కోరుకుంటున్నావే, నీ ప్రార్థన ఏది? వ్యక్తిగత ప్రార్థన చాలా ప్రాముఖ్యమైనది అని పరిశుద్ధ గ్రంథములో మనము చూస్తున్నాం. యేసుక్రీస్తు ప్రభువారే శరీరధారిగా ఉన్నప్పుడు పెందల కడలేచి ఆయన ప్రార్థించినట్టుగా రాయబడింది. రాత్రంతా కూడా ప్రార్థించాడు ఆయన, పగలంతా కూడా దేవుని పరిచర్యలో వాడబడ్డాడు. రాత్రంతా ప్రార్థన, పగలంతా బోధ. వ్యక్తిగత ప్రార్థన చాలా ప్రాముఖ్యమైనది. ఇక్కడ నీ ప్రార్థన ఏదని అడుగుతున్నాడు. ఈ యోనా గ్రంథములో మొదటి అధ్యాయములో అన్యజనులు చేస్తున్నటువంటి ప్రార్థనలు వింటున్నారా జాగ్రత్తగా? పరిస్థితి ఎలాగుంది అంటే ఘోరమైనటువంటి తుఫానులో ఉంది ఓడ, సముద్రము అల్లకల్లోలంగా మారిపోయింది, వెళ్ళలేనటువంటి పరిస్థితి, ముందుకు వెళ్ళలేని పరిస్థితి, తుఫాన్లో చిక్కుపడిపోయింది, ఓడ బద్దలైపోయేటటువంటి అవ ఆవశ్యకత ఏర్పడిపోయింది. ఆ సమయంలో యెహోవా అని పిలిచారు. చూడండి, అన్యులు పిలుస్తున్నారు. చూడండి ఎలా పిలిచారు, పద్నాలుగో వచనం. కాబట్టి వారు యెహోవా నీ చిత్త ప్రకారముగా నీవే దీన్ని చేసితివి, ఈ మనుషుని బట్టి మమ్మును లయము చేయకుందువు గాక, నీ దోషిని చంపితిరన్న నేరం మా మీద నున్ మోపకుందువు గాక అని యెహోవాకి మనవి చేసెను, మనవి చేసెను, మనవి చేసెను, ప్రార్థించెను.
అయ్యా మమ్మలను క్షమించు, ఈ ఉపద్రవము ఎందుకు వచ్చిందో మాకు అర్థమయ్యింది, ఇది తగ్గాలంటే ఈ వ్యక్తిని అందులో వేసేయమంటున్నారు. వేసిన దానికి మరి మాకు ఎలాంటి దోషము లేకుండా సహాయము దయచేయి, మమ్మలను క్షమించు, మమ్మలను మన్నించమని చెప్పి ప్రార్థన చేసండి. యోనాను ఎత్తి సముద్రంలో పడేశారు. ఎప్పుడైతే యోనాను ఎత్తి సముద్రంలో పడేశారో అప్పుడు ఏమి జరిగిందంటే పడవేయగానే సముద్రము పొంగకుండా ఆగేను. మొత్తం తుఫాను ఆగిపోయింది, నీరు పొంగడం ఆగిపోయింది, గాలి రావడం హోరుమని వస్తున్న గాలి కూడా ఆగిపోయింది, ప్రశాంతమైన వాతావరణం ఏర్పడిపోయింది. ఏది తుఫాను, ఏది అలజడి? అప్పుడు దాకా భయ భయ భయం పెట్టేసింది, భయంకరమైన వాతావరణం ఏర్పడిపోయింది. కానీ అంత నిమ్మలమైపోయింది. యోనా సముద్రములో పడిన వెంటనే సమాధానం వచ్చేసింది. వెంటనే వాళ్ళకి భయం భయం మొదలైంది. అయ్యి బాబోయ్, భూమికి ఆకాశానికి సమస్తమునికి సృష్టికర్త నిజమైన దేవుడు యెహోవాయే అని కన్ఫామ్ అయిపోయారండి. ఒక రకంగా చెప్పాలంటే ఈ అన్యులందరూ కూడా మారిపోయారు. మొదటగా చేసినటువంటి ప్రార్థన మనం చూసాము. సముద్రములో, సముద్రము పైన ఓడలో ఉండి, తుఫానులో ఉండి చేసినటువంటి ప్రార్థన. ఇప్పుడు రెండవదిగా మరలా అక్కడే మరలా ఇంకో ప్రార్థన చేస్తారు. ఇది చూడగా ఆ మనుషులు యెహోవాకు మిగుల భయపడి ఆయనకు బలి అర్పించి మ్రొక్కుబళ్ళు చేసిరి. ప్రార్థన కొనసాగిపోతా ఉందండి. ఇప్పుడు భయము వచ్చింది, భక్తి వచ్చింది. యెహోవా యందు భయభక్తులు కలిగిన వారు ఇలాగు ఆశీర్వదింపబడుదురు అని రాయబడింది. యెహోవా యందు భయభక్తులు కలిగిన వారికి జ్ఞానము లభించును అని రాయబడింది. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుటయే జీవకోటికి విధి అని రాయబడింది ప్రసంగి గ్రంథము చివరి అధ్యాయములో. దేవునికి మహిమ కలుగునుగాక. మొత్తం మీద దేవుని యందు భయభక్తులు వచ్చేసాయి. ప్రార్థన చేశారు, మృక్కుబళ్ళు చేశారు, అక్కడే బలి ఇచ్చారు, ఓడలోనే బలి జరిగింది. ఎంత అద్భుతము చూడండి. యోనా పారిపోయాడు పారిపోయాడు అంటున్నాము కదా, యోనా పారిపోయాడు కాబట్టి అన్యజనులు మారిపోయారు. ఇది చాలా అద్భుతమైనటువంటి మాట. రెండు ప్రార్థనలు, మొదటి అధ్యాయంలో రెండు ప్రార్థనలు మనం చూస్తున్నాం. దైవజనుడు ప్రార్థించాలి, కానీ దైవజనుడు చేసినటువంటి పనికి అన్యజనులు ప్రార్థిస్తూ ఉన్నారు. అన్యులు దేవుని వైపు తిరిగిపోయారు. యెహోవా అని మనవి మనవి చేశారు. మృక్కుబళ్ళు చేసుకున్నారు, భయభక్తులు వచ్చేసి మృక్కుబళ్ళు చేసుకున్నారు, బలిచ్చేశారు.
ఎంత గొప్ప ధన్యత అంటే యోనా గ్రంథం మొదటి అధ్యాయములో అన్యులు చేసినటువంటి ప్రార్థన ఎక్కడ చేశారు అంటే భూమి మీద కాదు చేసింది. ఎక్కడ చేశారు అంటే సముద్రం పైన చేశారు. సముద్రం మీద. ఎక్కడ అంటే ఓడలో, ఎక్కడ అంటే తుఫానులో చేసిన మొదటి ప్రార్థన. తర్వాత తుఫాను తగ్గిపోయిన తర్వాత మరలా అదే సముద్రములో, అదే సముద్రం పైన ఓడలో ఉండి చేసిన ప్రార్థన. ఎంత గొప్ప ధన్యత. భూమి ఎక్కడ ఉంది? అక్కడ భూమి లేదు. ఈ ప్రార్థన దేవుడు అంగీకరించాడా? అంగీకరించాడు, ఆలకించాడు. అంటే ప్రార్థనకు సమయమా? లేదు. ఎనీ టైం నువ్వు ప్రార్థన చేయొచ్చు. ఏ సమయం అందున నువ్వు ప్రార్థన చేయొచ్చు. ఏ సమయం అసమయం ఎప్పుడైనా నువ్వు ప్రార్థన చేయొచ్చు. ప్రార్థన ఆలకించేవాడే ఆయన, ప్రార్థనకు జవాబిచ్చేవాడు ఆయన, ప్రార్థన వినేటటువంటి వాడు ఆయన, నీతో మాట్లాడేవాడు ఆయన. ప్రార్థన అంటే దేవునితో మాట్లాడడమే. అట్టి అనుభవంలోకి వెళ్ళారు వారు. ఎంత గొప్ప ధన్యత. అన్యులు మారారు. మరి ఎంత జరిగింది? ఈలోపు యోనాని సముద్రంలో వేసేశారు కదా, మరి యోనా ఏమైపోయాడు? యోనా పరిస్థితి ఏమైంది? నడి సముద్రంలో పడిపోయాడు. పడేశారు, విసిరేశారు. పడవేసిన తరువాత దేవుడంట ఒక గొప్ప మత్స్యమును దేవుడు ఏర్పాటు చేసి యోనాను మృంగవలనని యో యెహోవా ఆ మత్స్యమును ఏర్పాటు చేసి దాన్ని నియమించాడంట దేవుడు. ఎంత గొప్ప దేవుడో చూడండి. ఇలా సముద్రములో పడిన వెంటనే, పడి పడగానే ఒక మత్స్యము, ఒక చేప, పెద్ద చేప వచ్చి యోనాను మృంగేసి తీసుకువెళ్ళిపోయింది. ఓడ వెళ్ళిపోతూ ఉంది. ఇప్పుడు యోనా చేప కడుపులోనికి వెళ్ళి, చేప కడుపులో యోనా ఉంటే చేప వెళ్ళిపోతూ సముద్ర గర్భంలోకి వెళ్ళిపోయింది. గమనించండి, ఓడ మీద వెళ్ళవలసిన యోనా, ఓడలో వెళ్ళవలసిన యోనా చేప కడుపులో వెళుతున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. సముద్రము పైన వెళ్ళవలసిన యోనా సముద్రములో వెళుతున్నాడు. అన్నీ లో వచ్చేసినాయి. వారు సముద్రం మీద ఓడలో వెళ్ళారు వారు. ఈయన సముద్రములో ఓడలో కాదు, సముద్రములో చేప కడుపులో వెళుతున్నాడు యోనా. పరిశుద్ధ గ్రంథములో యోనా ప్రయాణ పద్ధతి చాలా అద్భుతంగా ఉంది. చేప కడుపులో ఉన్నాడు. ఎన్ని రోజులు ఉన్నాడు అంటే మూడు దినములు. మూడు దినములు ఆ మత్స్యము యొక్క కడుపులో ఉండేను అని రాయబడింది మొదటి అధ్యాయం పదిహేడవ వచనములో. ఉండి ఏం చేస్తున్నాడు అంటే యోనా చేస్తున్నటువంటి పని రెండవ అధ్యాయములో మరొక ప్రార్థన, అద్భుతమైనటువంటి ప్రార్థన. ఆ మత్స్యపు కడుపులో నుండి యోనా యెహోవాకు ఇలాగు ప్రార్థించెను.
అద్భుతమైనటువంటి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఎక్కడ నుంచి ప్రార్థన చేస్తున్నాడు అంటే చేప కడుపులో ఉండి. ఎక్కడి నుంచి ప్రార్థన చేస్తున్నాడంటే సముద్రములో ఉండి, సముద్ర గర్భములో చేప కడుపులో ఉండి యోనా మొర్రా పెడుతున్నాడు. జాగ్రత్త, వింటున్నారా? నువ్వు ప్రార్థన చేసే సమయము ఏదైనా కావచ్చు, మీరు నువ్వు చేసే ప్రార్థన చేసే స్థలము ఏదైనా కావచ్చు. ఇక్కడ భూమి అనేది ఎక్కడ కనపట్లా, భూమి మీద కాదండి, సముద్ర గర్భములో ఉండి చేప కడుపులో ఉండి ప్రార్థన చేస్తున్నాడు. ఎందుకింత అలా చెప్తున్నానంటే ఆయన ఎక్కడి నుంచి ప్రార్థన చేసినా ఆయన వింటాడు. ఎక్కడి నుంచి నువ్వు ప్రార్థన చేయొచ్చు. ప్రార్థన చేస్తే ఏ సమయం అని ఎనీ టైం ప్రార్థన ఆయన ఆలకిస్తాడు. ఏ స్థలమైన ప్రార్థన వింటాడు ఆయన. నీ ప్రార్థన, నీ మనవి ఆలకించువాడు ఆయన. నువ్వు ప్రార్థన చేస్తే ఆయన చెవులకు వినపడుతుంది. అది ప్రార్థనకు జవాబిచ్చే దేవుడై ఉన్నాడు. ఇప్పుడు యోనా ఏం చేస్తున్నాడంటే మూడు దినములు కడుపులో ఉండి, చేప కడుపులో ఉండి ప్రార్థన చేస్తున్నాడు, ప్రార్థన చేస్తున్నాడు, ప్రార్థన చేస్తున్నాడు. కడుపులో ఉండి ప్రార్థించెను. నేను ఉపద్రవములో ఉండి యెహోవాకు మనవి చేయగా ఆయన నాకు ప్రత్యుత్తరమిచ్చెను. ఉపద్రవములో ఉండి ప్రార్థన చేస్తూ ఉంటే ఆయనకు ప్రత్యుత్తరమిచ్చెను, సమాధానం ఇచ్చేస్తున్నాడు. గమనిస్తున్నారా? చేప కడుపులో ఉండి యోనా ప్రార్థన చేస్తూ ఉంటే దేవుడే ప్రత్యుత్తరం ఇస్తూ ఉన్నాడు. ఇది దేవుని ప్రణాళిక, దేవుని యొక్క ఏర్పాటు. ఏ సమయంలో ఏది ఇవ్వాలో, ఏ సమయంలో నీకు ఏది కావాలో, ఏది సమయంలో ఏది నీకు అవసరమైనదో అంతయు ఎరిగిన వాడు ఆయనే. నువ్వైనా కంగారు పడతావేమో, భయపడతావేమో, కానీ గమనించు, నీకు ఏ సమయంలో ఏం చెయ్యాలో ఎరిగిన వాడు, బాగుగా ఎరిగిన వాడు ఆయనే. తల్లి గర్భములో పడకముందే నిన్ను ఎరిగిన వాడు ఆయన. తల్లి గర్భములో ప్రవేశపెట్టింది ఆయనే. అవయవాలను నిర్మించింది ఆయనే. ఏ సమయంలో బయటకు రావాలో నిర్ణయించింది ఆయనే. ఏ సమయంలో నీ జీవితంలో ఏది జరగాలో అన్నీ కూడా సిద్ధపరిచింది ఆయనే. నువ్వు చేయవలసిన పని ఏమిటంటే ఆయా సమయానికి చక్కగా బాగుగా నువ్వు పొందుకోవడానికి ప్రార్థించడమే నీ పని. ఎంత గొప్ప ధన్యత, ఎంత గొప్ప ఆధిక్యత. ఆయన బలిష్టమైనటువంటి చేతి క్రింద మనము ఉన్నట్లయితే, తగ్గించుకున్నట్లయితే తగిన సమయమందు ఆయనే హెచ్చిస్తాడు అని రాయబడింది బైబిల్ గ్రంథములో. మొదటి పేతురు పత్రిక ఐదు ఆరులో రాయబడినటువంటి మాట అదే. కాబట్టి తగిన సమయమందు కార్యాలు జరిగిస్తాడు ఆయన. యోనా ఇలా పడిపోయిన వెంటనే చేపను ఏర్పాటు చేసింది ఆయనే. ఆ చేప కడుపులోకి వెళ్ళిపోయిన యోనా ఇక లోకంతో పని లేదు. లోకము కనబడట్లేదు ఆయనకి, జనులు కనబడట్లేదు ఆయనకి, ఆకాశము కనబడట్లా, భూమి కనబడట్లా, ఏమీ కనబడట్లా. ఎక్కడ ఉన్నాడంటే చేప కడుపులో. చేప ఎక్కడుందంటే సముద్ర గర్భములో ఉంది.
ఈ చేప తిరుగుతూ ప్రయాణం చేస్తూ ఉంది. అలా ప్రయాణము చేస్తూ ఉంటే ఆ చేప కడుపులో ఏమి వచ్చింది అంటే సన్నిధిలోంచి పారిపోతున్నటువంటి యోనాయే. కానీ దేవుడే యోనాను తీసుకుని వచ్చి చేప కడుపులో పెట్టి ఆ చేప కడుపులో సన్నిధి వేశాడు. హల్లెలూయా! సన్నిధి దేవుడే దిగి వచ్చేశాడు. యోనా ప్రార్థన చేస్తుంటే ఆ ప్రార్థనకు ప్రత్యుత్తరమిచ్చెను అని రాయబడింది. పాతాళ గర్భంలో నేను కేకలు వేయగా నీవు నా ప్రార్థన అంగీకరించి ఉన్నావు. ఆహా, ప్రార్థనను ఆలకించేవాడు అంటానికి ఇక ఇంత ఇంతకన్నా వచనమే లేదండి. ప్రత్యుత్తరం ఇచ్చాడు, సమాధానం చెప్పాడు, అంగీకరించాడు. నీవు నన్ను అగాధమైన సముద్ర గర్భములో పడవేసి ఉన్నావు, ప్రవాహములను చుట్టుకొని ఉన్నవి, నీ తరంగములు నీ కురులు నన్ను కప్పి ఉన్నవి. నీ సన్నిధిలో నుండి నేను వెలివేయబడినను నీ పరిశుద్ధాలయము తట్టు మరలా చూచెదననుకొంటిని. చూస్తున్నాడు, సన్నిధిలోంచి వెళ్ళిపోదాం అనుకున్నాను, వెలివేయబడిన వాడుగా ఉన్నాను, కానీ చూస్తున్నానయ్యా. ఎంత గొప్ప ధన్యత చూసారా? ప్రాణాంతం వచ్చినంతగా జలములు నన్ను చుట్టుకొని ఉన్నవి, సముద్రాగాధము నన్ను ఆవరించి ఉన్నది, సముద్రపు నాచు నా తల కంటుకొని ఉన్నది. ఎంత గొప్ప ధన్యత. కోపములో నుండి నా ప్రాణము నాలో మూర్ఛల్లగా నేను యెహోవాను జ్ఞాపకము చేసుకుంటుని, నీ పరిశుద్ధాలయంలోనికి నీ యొద్దకు నా మనవి వచ్చెను. చూసారా, ఎక్కడి నుంచి మొర్ర పెడుతున్నాడో మనం ఎక్కడికి వెళ్ళిపోతుంది. చేప కడుపులో సముద్ర గర్భములో ఉన్నటువంటి యోనా మొర్ర పెడుతూ ఉంటే పరలోకములో ఉన్న దేవునికి ఆ మొర్ర అందుతూ ఉందంట. ఎంత గొప్ప ధన్యత. అంత మాత్రమే కాదు, ఇక్కడ రాయబడినటువంటి మాట, అసత్యమైన వ్యర్థ దేవతలందు లక్ష్యముంచు వారు తమకు తమ కృపాధారమును విసర్జింతురు. కృతజ్ఞతాస్తుతులు చెల్లించి నేను నీకు బలులు నర్పింతును, నేను మొక్కుకొనిన మొక్కుబడులను చెల్లింపక మానను, యెహోవా యొద్దని రక్షణ దొరుకునని ప్రార్థించెను. మొక్కుబడులు చేసుకున్నాడు, ప్రార్థించాడు. ఎంత గొప్ప ధన్యత. ఇక్కడ చేస్తున్నటువంటి ప్రార్థన ఇది రెండవ అధ్యాయములో జరుగుతున్నటువంటి ప్రార్థన. రెండవ అధ్యాయములో చేస్తున్నటువంటి ప్రార్థన, యోనా చేస్తున్నటువంటి ప్రార్థన. స్థలము మారింది, మనిషి మారాడు. స్థలము ఎక్కడ అంటే సముద్ర గర్భములో, చేప గర్భములో ఉండి యోనా ప్రార్థన చేస్తున్నాడు. ఇందాక వారు చేసినటువంటి ప్రార్థన ఏమిటి అంటే సముద్రము మీద సముద్రము మీద వాడలో తుఫానులో చేసిన ప్రార్థన ఒకటి, అలాగే సముద్రం మీద వాడలో ఉండి చేసినటువంటి ప్రార్థన రెండు. ఇప్పుడు మూడవ ప్రార్థన మనకు కనబడుతుంది, అదే యోనా చేస్తున్నటువంటి ప్రార్థన. ఎంత గొప్ప ధన్యత. ఆ ప్రార్థన దేవుడు అంగీకరించాడు, ఆలకించాడు. మూడు దినాలు యోనాను క్షేమంగా ఉంచాడు. మరి మూడు దినాలు యోనా క్షేమంగా ఉండాలి అంటే ఆ చేప ఎలా ఉండాలి అంటే ఆహారము తీసుకోకుండా ఉండాలి. అంటే చేప ఉపవాసం ఉంది. యోనా కూడా ఏం చేశాడంటే ఉపవాసం ఉన్నాడు. ఉపవాసముతో ప్రార్థన చేస్తే దేవుడు ఖచ్చితంగా కార్యాలు జరిగిస్తాడనడానికి ఇదే మంచి ఉదాహరణ. గడ్డు గొడ్డు సమస్యలు పోవాలి అంటే ఉపవాసం ఉండి ప్రార్థన చేయాలి. వాక్యం పెట్టిన దేవుని జనాంగమా, నీ జీవితంలో కార్యాలు జరగాలి, అద్భుతంగా జరగాలి అంటే ఉపవాసం ఉండి ప్రార్థన చేయి. నేను ఇస్తున్నటువంటి మాట, తెలియజేసినటువంటి మాట ఏమిటి అంటే, ఉపవాస ప్రార్థన వల్ల చాలా ఉపయోగం ఉంది. శరీరము నలగొట్టబడితే నీ కార్యాలు వేగ వేగవంతమవుతాయి. అంత మాత్రమే కాదు, ఆత్మీయంగా నువ్వు బలం పొందుకుంటావు, శరీరాన్ని నువ్వు జయిస్తావు, లోకాన్ని నువ్వు జయిస్తావు, సాతాను నువ్వు జయిస్తావు, జయ జీవితం నీకు లభిస్తుంది. జయ జీవితములో దేవుని జయాన్ని అందుకుని ముందుకు సాగితే దేవుని నామానికి మహిమ కలుగుతుంది. అంత మాత్రమే కాదు, ఆశీర్వాదం కూడా కలుగుతుంది. ఎట్టి సమస్యలైనా, ఎట్టి శోధనలైనా, ఎట్టి వ్యాధులైనా, ఎట్టి బలహీనతలైనా, ఎట్టి ఇబ్బందులైనా అన్నీ కూడా తొలగిపోతాయి. నీ జీవితము నవనూతనముగా ఆశీర్వాదంలోనికి వెళ్ళిపోతుంది. ఉపవాస ప్రార్థన అంత శక్తివంతమైనది. ఇక్కడ చేప ఉపవాసము చేసింది మూడు దినాలు. దైవజనుడైనటువంటి యోనా మూడు దినాలు ఉపవాసం ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరిగింది అంటే, ఒక బలమైనటువంటి ఎనాయింటింగ్, ఒక బలమైన అభిషేకాన్ని యోనా పొందుకుని రెడీగా ఉన్నాడు. ఇప్పుడు చేప సముద్ర గర్భంలో నుంచి పైకి వచ్చింది. ఈ వచ్చినటువంటి ఈ చేప ఎక్కడి దాకా వచ్చిందంటే నేల మీదకి వచ్చేసిందంట. అంతలో యెహోవా మత్స్యమునకు ఆజ్ఞయ్యగా అది యోనాను నేల మీద కక్కి వేసెను. చేప సముద్రములో ఉన్నప్పటికీ యోనాని నేల మీద కక్కేసిందంట. ఎంత గొప్ప సాహసం చేసిందో పెద్ద చేప, దాదాపుగా వంద అడుగులు పొడవు ఉన్నటువంటి చేప అండి ఇది. దీన్నే బ్లూ వెల్స్ అంటారు. మధ్యధరా సముద్రంలో ఇవి నేటికి ఉన్నవి. బ్లూ వెల్స్ ఒక మనిషిని మృంగేసేటటువంటి చేప. దాదాపుగా ముప్పై ఐదు టన్నుల ఆహారం తింటదంట రోజుకి ఇది. ముప్పై ఐదు టన్నుల ఆహారం తినే చేప. చూసారా, దేవుని మాట ఈ చేప కూడా విన్నది. ఉపవాసం ఉండి దైవజనుని కడుపులో పెట్టుకుని చాలా జాగ్రత్తగా కాపాడుకుంది. యోగ్యవంతమైనటువంటి చేపగా ఇది పిలవబడుతూ ఉంది. గొప్ప చేపగా, గొప్ప మత్స్యమని రాయబడింది. దీని గురించి గొప్ప మత్స్యం ఒకటి యోనాను మృంగవలనని రాయబడింది. అంటే దేవుడే దీన్ని గొప్పదానిగా చేశాడు. దైవజనుని మోసినటువంటి, దైవజనుణ్ణి నడిపించినటువంటి, దైవజనుని కాపాడినటువంటి, దైవజనునికి ప్రయాణ సాధనంగా మారిపోయినటువంటి మత్స్యముగా ఇది కనబడుతూ ఉంది. ఇలాంటి మత్స్యం వలె మనం ఉండాలి, ఇలాంటి చేప వలె మనం ఉండాలి. దైవజనులకు సహకారులుగా మనం మారిపోవాలి. దైవజనుని కడుపులో పెట్టుకుని మనము నడిపించవలసిన వారమై ఉన్నాము, కాపాడవలసిన వారమై ఉన్నాము. ఆపద వేళలో అయ్యా మేము ఉన్నామని సంఘ పక్షముగా మనము నిలబడాలి. నిలబడుతున్నావా? నిలబడుతున్నావా? ఈరోజు సంఘ పక్షముగా కార్యాలు జరుగుతూ ఉంటే దైవజనునికి సపోర్ట్గా నువ్వు ఉంటున్నావా? ఈ చేప యోనాను కడుపులో దాచుకుందండి. మరి నీకోసం నిరంతరము ప్రార్థన చేసేది సంఘ కాపరి.
సంఘ కాపరిని నువ్వు జ్ఞాపకం పెట్టుకోవాలి ఎప్పుడు కూడా. ఎందుకంటే మీకోసం కన్నీరు కారుస్తాడు సంఘ కాపరి. కన్నీరు కార్చి ప్రార్థన చేస్తాడు. మీ ప్రతి అంశము కూడా సంఘ కాపరికి బాగా తెలుసు. ఎందుకంటే నేను కూడా ఒక సంఘానికి కాపరిగా ఉన్నాను కాబట్టి మా పిల్లల యొక్క అంశాలన్నీ కూడా, వారి సమస్యలన్నీ కూడా నేను ఎరిగిన వారనై ఉన్నాను. వారి కోసం ప్రార్థన చేయాలి. అది ఒక బాధ్యత, అది ఒక విలువైనటువంటి అంతస్తు, దేవుడిచ్చినటువంటి ఆధిక్యత. ఎవరో చెయ్యరు, ఎవరో చెయ్యరండి. మన సంఘ కాపరే మన కోసం కన్నీరు కారుస్తాడు. అలాంటి సంఘ కాపరి నువ్వేం చేయాలి అంటే, ఈ చేప ఏ విధంగా యోనాను కడుపులో మూడు దినాలు కాచిందో దాచిందో, తన కడుపులో ఉన్నటువంటి ఈ దైవజనుని కొరకు తన కడుపును కట్టేసుకుని మూడు దినాలు ఉపవాసం ఉంది. మరి నువ్వేం చేస్తున్నావు? నీ దైవజనుని కోసం ఎప్పుడైనా ఉపవాసం ఉన్నావా? ఏనాడైనా ఉపవాసం చేసావా? ఎప్పుడు నీ కోసమే కదా, నీ పిల్లల కోసమే కదా. మా దైవజనుడు క్షేమంగా ఉండాలని ఏనాడైనా ఉపవాసం ఉన్నావా తల్లి? అనయ్య ఉన్నావా ఎప్పుడన్నా? ఖచ్చితంగా ఉండాలి. ఎందుకంటే నీ కోసము నిరంతరము ప్రార్థన చేస్తాడు, నీకోసం నిరంతరము నీ సంఘ కాపరి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. కాబట్టి ఇక్కడ కనబడుతున్నటువంటి విషయం అదే. ఈ చేప అద్భుతంగా చేసింది. ఇప్పుడు దేవుడు చెప్పక బయటకు వచ్చి కక్కేసింది. ఆ తర్వాత మరలా దేవుని వాక్కు యోనా దగ్గరికి వచ్చి, ఇప్పుడైనా నువ్వు వెళ్ళాలి, వెళ్ళు అంటే యోనా వెంటనే వెళ్ళాడండి. నినివే పట్టణానికి వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత అక్కడ ప్రకటన చేశాడు, హెచ్చరిక చేశాడు. ఇదిగో మరొక నలభై దినాల్లో ఈ పట్టణం నాశనం అవబోతూ ఉంది, దేవుని దృష్టికి చాలా ఘోరమైనటువంటి పాపములో ఉంది అని చెబుతూ ఉంటే విన్నవారందరూ కూడా, ఆ ప్రకటన విన్నవారందరూ కూడా, రాజు మొదలుకొని పనివారు వరకు అందరూ కూడా పశ్చాత్తాప హృదయం కలిగిన వారై తమ వస్త్రాలను చింపు వేసుకుని గోనె పట్ట కట్టుకుని బూడిదలో కూర్చుని ప్రార్థన చేయడం మొదలుపెట్టారు. ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఈ ప్రార్థన పేరు ఏమిటి అంటే భూమి మీద బూడిదలో కూర్చుని చేసిన ప్రార్థన ఇది. బైబిల్లో రాయబడిన మాట చదువుదాం. యోనా గ్రంథం మూడవ అధ్యాయము ఆరో వచనము. ఈ సంగతి నినవే రాజునకు వినబడినప్పుడు అతడును తన సింహాసనం మీద నుండి దిగి తన రాజవస్త్రమును తీసివేసి గోనె పట్ట కట్టుకుని బూడిదలో కూర్చుండెను, బూడిదలో కూర్చుండెను. దేవునికి స్తోత్రం. అంటే ఇది బూడిదలో కూర్చు భూమి మీద భూమి మీద బూడిదలో కూర్చుని చేసిన ప్రార్థన. మొదటగా చేసిన ప్రార్థన సముద్రం మీద సముద్రం మీద వాడలో తుఫానులో చేసిన ప్రార్థన. మరలా సముద్రం మీద వాడలో చేసిన ప్రార్థన. అలాగే రెండవ అధ్యాయములో చేసిన ప్రార్థన సముద్రములో చేప గర్భములో, సముద్ర గర్భములో చేప గర్భములో ఉండి యోనా చేసిన ప్రార్థన. ఇక మూడవది ఏమిటంటే బూడి నేల మీద లేదా భూమి మీద బూడిదలో కూర్చుని చేసిన ప్రార్థన ఈ మూడవ అధ్యాయంలో రాయబడింది.
మామూలు ప్రార్థన కాదండి. ఇక్కడ కూడా ఈ రాజు అంటాడు కదా, మొత్తం పశువులన్నిటికీ కూడా గడ్డి వేయకండి, వాటికి నీళ్లు పెట్టకండి, ఉపవాసం ఉండించండి అంతే. మనం కూడా ఉపవాసం ఉందాం, పశ్చాత్తాపంతో ప్రార్థన చేద్దాం, అన్ని విడిచిపెట్టేద్దాం, ఒప్పేసుకుందాం, తప్పులు నేరాలు అన్ని విడిచిపెట్టేద్దాం, అన్ని ఒప్పేసుకుందాం, ఇక మారిపోదాం మారిపోదాం, ఇక దిద్దేసుకుందాం, తప్పులన్నీ కూడా దిద్దుకుందాం, సరి చేసుకుందాం. దేవుని ఉగ్రతను తప్పించుకునే గొప్ప అవకాశము ఇదిగో. మనము కనుక మారితే దేవుడు ఖచ్చితముగా ఉగ్రతను తప్పిస్తాడనేటువంటి ఒక నమ్మికతో, విశ్వాసముతో దేవుడి మీద పూర్తిగా ఆధారపడి వారు ప్రార్థన చేశారు. ఇది యోనా గ్రంథంలో మూడో అధ్యాయంలో రాయబడిన ప్రార్థన. గమనించండి, మొత్తం ఆ ఊరు వారందరూ చేశారు. ఓడలో కొంతమంది ప్రార్థన చేశారు, ఓడలో ఉన్న వారందరూ ప్రార్థన చేశారు, చేప కడుపులో ఉన్న యోనా ప్రార్థన చేశాడు. ఇప్పుడు ఆ ఊరు, ఆ పట్టణమంతా కలిసి ప్రార్థన చేస్తుంది. ఎంత గొప్ప ధన్యత. మూడు గుంపుల ప్రార్థన మనకు కనబడుతూ ఉంది. కాబట్టి ప్రార్థన చాలా ప్రాముఖ్యమైనది. మరి ఈ ప్రార్థనతో వారి మీదకు వస్తున్నటువంటి పచ్చ ఆ యొక్క ఉగ్రత మారిపోయింది. దేవుడు దీవెనగా వారిని మరి ఆశీర్వదించినట్టుగా మనం చూస్తూ ఉన్నాము. కీడు కాస్త ఏమైపోయిందంటే మేలుగా మారిపోయింది, దీవెనగా మారిపోయింది. కాబట్టి మరి మీ జీవితంలో కూడా మరి ఉపవాస ప్రార్థన అనే అనుభవము, ప్రార్థన అనే అనుభవము, ఇవి రెండు కూడా ఖచ్చితంగా ఉండాలి. అలా ఉంటే ఎట్టి కష్టమైన, ఎట్టి బాధ అయినా, ఎట్టి బలహీనత అయినా అన్నీ తొలగిపోతాయి. కాబట్టి అట్టి కృపాభాగ్యము దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. మహాపరిశుద్ధ మహిమగల దేవ, ప్రేమ స్వరూపి దయగల యేసుక్రీస్తు ప్రభుని ఘనమైన నామానికి వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకొనుచున్నాం. ప్రార్థన అనేటటువంటి అనుభవం గురించి, ఉపవాస ప్రార్థన అనే అనుభవం గురించి నాయన భక్తులు ప్రభు నాయన ఏ విధముగా చేశారో, ఏ స్థలములో ఏ ప్రార్థన జరిగిందో ఇవన్నీ మీరు మాతో మాట్లాడి ఉన్నారు. విన్నటువంటి వాక్యము ద్వారా ప్రభు నాయన జరగవలసిన పనులన్నీ కూడా వేగిరముగా జరిగించి నీ బిడ్డలను ఆశీర్వదించమని ప్రార్థనకు జవాబును గ్రహించి దీవిస్తూ ఉన్న యేసుక్రీస్తు వారి నామములో అడిగి వేడుకొనుచున్నాము పరమ తండ్రి, ఆమేన్. అందరికీ మరణాత. దేవునికి స్తోత్రం. అందరికీ వందన మరణ తెలియజేస్తున్నాను. మరణాత మహిమస్వరం అనే ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ కూడా మరి ఒక పర్యాయము ప్రభు పేర వందన మరణ తెలియజేస్తూ ఉన్నాను. మరి ఈ కార్యక్రమము ఎంతో ఆశీర్వాదంగా ఉందని, ఈ కార్యక్రమం ద్వారా ఎన్నో మేలు పొందుకున్నామని మరి మీరు అందరూ కూడా ఫోన్ కాల్ చేస్తూ ఉన్నారు. చాలా సంతోషము. ఎన్నో అద్భుత ఆశ్చర్యకార్యాలు దేవాదేవుడు ఈ కార్యక్రమం ద్వారా జరిగిస్తూ ఉన్నారు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. మరి మీరు చూస్తున్నటువంటి ఈ యొక్క షెడ్ గురించి గతంలో మీకు చెప్పడం జరిగింది. యజమానుడు మరి దీన్ని బేరం పెట్టారని చెప్పేసి దీన్ని తీసుకుంటే ఇక్కడ ఆరాధన జరుగుతుంది, లేకపోతే మనం బయటికి వెళ్ళాలనేటువంటి పరిస్థితిని మీకు చెప్పినందుకు చాలామంది మరి సహకరించారు. కొంతమంది మరి అమౌంట్ పంపించడం జరిగింది, అలాగే ప్రార్థన చేయడం జరిగింది. దేవుని మహాకృపను బట్టి పంపించినటువంటి అమౌంట్ కొంత అమౌంట్ మరి యజమానుడికి కట్టడం జరిగింది. ఇంకా చాలా అమౌంట్ మనము వారికి ఇవ్వాల్సి ఉంది. కనుక మరి ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి మీకు ఎవరికైనా కనుక ప్రేరేపణ కలిగినట్లయితే కనుక మరి మీ వంతు సహకారాన్ని అందించండి. ఈ దేని సేవకునికి మీ యొక్క సహకారం అందించి ఈ సేవను మరి ముందుకు వెళ్ళేలాగా సహకరించవలసిందిగా ప్రభు పేరు తెలియజేస్తూ ఉన్నాను. మీకు ఎవరికైనా కనుక మరి ప్రేరేపణ కలిగినట్లయితే కనుక స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి ఆ నెంబర్కి ఫోన్పే చేయండి, లేదా ఫోన్ చేసినట్లయితే కనుక నేనే స్వయంగా మాట్లాడతాను. మీ సహకారాన్ని అందించండి. ప్రభు పనిలో మీరు కూడా పాలి భాగస్తులు కావాల్సిందిగా ప్రభు పేరు తెలియజేస్తున్నాను. అందరికీ మరణాత.